హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త రైతులకు శుభవార్త అండి. నేటి నుండి ఈ పథకం అమలు. ఆ పథకం వివరాలు అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి అనే దానిపై మంత్రివర్గ సబ్ కమిటీ ప్రజల అభిప్రాయం తీసుకుంటోందండి. రైతు భరోసాపై తాజాగా డిప్యూటీ సీఎం పలు వ్యాఖ్యలు అయితే చేశారు. రైతు భరోసాపై అసెంబ్లీ చర్చ పెడతామని చెప్పారు. హన్మకొండ జిల్లాలోని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో రైతు భరోసాపై రైతుల నుంచి అభిప్రాయం సేకరణలో భట్టి ఉన్నారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండ సురేఖ హాజరయ్యారండి. రైతు భరోసాపై రైతులందరి అభిప్రాయాలు తీసుకుంటామని భట్టి చెప్పారు. వరంగల్ నుంచే రాహుల్ గాంధీ రైతు భరోసా హామీ ఇచ్చారని భట్టి గుర్తు చేశారు. ప్రతి హామీని నెరవేరుస్తూ నెరవేరుస్తున్నామని తేల్చి చెప్పారు. ఇక ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ పూర్తి చేస్తామని భట్టి విక్రమార్క మరోసారి సందర్భంగా స్పష్టం చేశారండి. ఇక రైతులకు బీమా సౌకర్యం కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు వివరించారు. రైతు భరోసాపై ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అన్నదాతలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వం నాలుగు గోడల మధ్య నిర్ణయాలు తీసుకుందని, కానీ తమ ప్రభుత్వం తెలంగాణ ప్రజల నిర్ణయాల్ని గౌరవిస్తుందని అన్నారు. ఉద్యోగులను కొందరు కావాలని రెచ్చగొడుతున్నారని విమర్శించారు. ఉద్యోగుల పేరుతో బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తుందన్నారు. అందుకే రైతు రైతు భరోసా పథకం ఇస్తామని కూడా స్పష్టం చేశారు. ఇక రైతు భరోసాపై ఇప్పటికే ఖమ్మం జిల్లాలో రైతుల అభిప్రాయం సేకరించారు. మిగతా జిల్లాలో కూడా మంత్రివర్గ సబ్ కమిటీ ప్రజాభిప్రాయ సేకరణ చే చేయనున్నారు. ఇక పిఎం కిసాన్ యోజన ఉన్న నిబంధనపైనే రైతులకు భరోసా అమలు చేసే అవకాశం ఉంది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి త్వరలో మార్గదర్శకాలు కూడా విడుదల చేసే అవకాశమే ఉన్నట్టు ఉంది. సో ఈ విధంగా రైతులకు అదిరిపోయే శుభవార్త. తెలంగాణలో మరో ముఖ్య ముఖ్యమంత్రి మరో సంచలనమైన నిర్ణయం అయితే ఈ విధంగా తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.